ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు ఉన్నారు. నరసింహారెడ్డి గారు, ఇవాళ మీరు ఎందుకు ఈ సభను నిర్వహిస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఒక సంవత్సరంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలే. పైపెచ్చు ఈరోజు వాళ్ళు విజయోత్సవాలు మేమేదో సాధించినాం, ఈ ప్రజలకు అన్ని వాగ్దానాలు నెరవేర్చినామని చెప్పి ఈరోజు విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. మీరు విజయోత్సవాలు చేసుకునేటటువంటి అర్హత లేదు ఈరోజు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో ఈరోజు వరకు కూడా అమలు జరగలేదు. కాబట్టి ఒక సంవత్సర కాలంలో మీరు 100 రోజుల్లో చేస్తున్నారు, ఒక సంవత్సరం అయింది. ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ బహిరంగ సభ మేము ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇస్తున్నటువంటి ఏ 6 వాగ్దానాలలో 6 వాళ్ళు ఏదైతే మీటింగులు పెట్టారు, మీటింగులు పెట్టి ఇదే గ్రౌండ్లో కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వచ్చి ఇక్కడ ఏదైతే గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మహిళా సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మేము దాని మీద ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చలేదు కాబట్టి మేము ఇదే గ్రౌండ్ ద్వారా మీకు నిరసన తెలుపుతూ మీకు ప్రజలకు చేయాల్సినటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి అన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో వాళ్ళు ఏవైతే 6 గ్యారంటీలు అని చెప్పి 6 ప్రాంతాల్లో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మీటింగులు చేసినటువంటి ప్రాంతాల్లో కూడా మిగతా సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ఆలోచన చేస్తా ఉన్నాం.
అంటే మీరేమో ఇదే మార్పు, పాలన బాలేదు, మార్పు రాలేదు అని చెప్తున్నారు. అంటే కేసీఆర్ చేసిన తప్పే రేవంత్ రెడ్డి చేస్తున్నారా?
డెఫినెట్గా రెండు ఒకటే, ఏదైతే పాలకులు మారింది తప్ప విధానాలు మారలే, ప్రభుత్వాలు అదే ప్రభుత్వం ఉన్నది, పాలకులు మారారు అంతే. కేసీఆర్కి వెళ్ళి రేవంత్ రెడ్డి వచ్చాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్పి వాగ్దానాలు అమలు చేయక ఆయన కూడా అట్లే ఉన్నాడు. బీద ప్రజల పక్షాన ఆయన కూడా ఎప్పుడు కూడా చేసింది లేదు. ఆ ప్రజల వ్యతిరేకతను ఉపయోగించుకొని ఆయన గెలిచి వాగ్దానాలు చేసి ఈరోజు గెలిచిన తర్వాత ఇప్పటికి కూడా ఒక్క వాగ్దానం అమలు చేయనటువంటి పరిస్థితి. ఒక ఉచిత బస్సు తప్ప ఏ వాగ్దానం అమలు చేయలే. రైతులను మోసం చేసిండు, మహిళలను మోసం చేసిండు, వృద్ధులను మోసం చేసిండు, వితంతులను మోసం చేసిండు. వాళ్ళందరికీ కూడా ఇస్తానటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ బాధ్యతగా మేము ఈరోజు ఈ రాష్ట్రంలో మాకు 8 మంది ఎంపీలను గెలిపించారు, 35% మంది ఈరోజు మమ్మల్ని మద్దతు ఇచ్చారు మాకు. కాబట్టి మేము వాళ్ళ తరఫున పోరాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మా బాధ్యతను గుర్తెరుగుతూ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు రీసెంట్గా 25,000 కోట్లకు పైగా రుణమాఫీ చేశారు కదా, అది మీకు నచ్చలేదా?
నచ్చిందని కాదు, ఒక వాగ్దానం ఏమన్నాడు రేవంత్ రెడ్డి అంటే 2 లక్షల రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తానన్నాడు. ఈరోజు 2 లక్షల రూపాయలు తీసుకున్నటువంటి రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాఫీ అయిందా? ఈరోజు నువ్వు ఆ విధంగా అనుకుంటే 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగాలి. నువ్వు చేసింది 22,000 కోట్ల రూపాయలు. మరి మిగతా 18,000 తీసుకున్నటువంటి రైతులు ఏం పాపం చేశారు? ఇలా వాళ్ళకు నువ్వు రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసినావు కదా, ఆ రోజే చెప్పేది ఉంటే మీ రేషన్ కార్డు ఆధారంగా చేస్తాము, మిగతా ఇంకేదో పాన్ కార్డు ఆధారంగా చేస్తామనో లేకపోతే ఇంకేదో ఆధారం చేస్తాం, ఈ ఇంతవరకే ఎలిజిబుల్ ఇస్తామని చెప్పి ఆ రోజేం ప్రతి రైతుకి ఇస్తానని చెప్పిండు.
ఓకే
ఈరోజు ఇవ్వలేదు. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు బీద ప్రజలు కళ్ళ కాయలు కాస్తట్టు ఎదురు చూసారు, మాకు వస్తాయి ఇండ్లు లేనటువంటి బీద ప్రజలు మాకు ఇండ్లు వస్తాయి అన్నారు. ఆ 10 సంవత్సరాలు పోయింది. ఈయన ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇండ్లు కట్టిస్తాను, లేకపోతే కూడా సొంతం జాగా ఉంటే 5 లక్షలు ఇస్తాను అన్నాడు. ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు.
ఓకే. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి మొన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఏమన్నారంటే, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రిక్ ఆటోలు సిటీలో నడవాలి, పెట్రోల్ డీజిల్ ఆటోలు నడవద్దు అని చెప్పినారు. మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఇదివరకేమో ఫ్రీ బస్ పెట్టినారు, అప్పటికే వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడేమో పెట్రోల్ డీజిల్ కాకుండా ఎలక్ట్రిక్ వాహనాలు ఉంటే ఏంటి పరిస్థితి?
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో బీద ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రభుత్వం ఇది. గెలిచినటువంటి బీద ప్రజలతో గెలిచినటువంటి ప్రభుత్వము ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బీద ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనకు వచ్చారు. కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నాం, మూసీ పరివాహక ప్రాంతంలో బీద ప్రజలు ఇల్లు నిర్మించుకుంటే ఈరోజు సుందరీకరణ పేరు మీద కూలగొడతా ఉన్నాడు. ఈరోజు హైడ్రా తీసుకొచ్చి బీద ప్రజలు ఇల్లు కూలగొడతా ఉన్నాడు. ఈరోజు మళ్ళీ గదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ల్యాండ్ అక్విజిషన్లో రైతులను ఇబ్బంది పెట్టిరో ఈరోజు అదే విధానం చేస్తా ఉన్నాడు.
ఓకే.
ధరణిని నేను వెంటనే రాగానే ధరణి రద్దు చేస్తానన్నాడు. ఒక సంవత్సరం అయింది, ఇప్పటి వరకు ధరణి ఇంకా కూడా రైతులు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఇంకా కూడా దాన్ని అమల్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా చెప్తే గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలను చైతన్యపరిచి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము ప్రజలకు చెందాల్సినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో అవి అమలు అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
చివరిగా చెప్పండి, తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా ఉంది? నిన్న నమూనా చూసారా మీరు తెలంగాణ తల్లి విగ్రహము?
ఇప్పుడు డైవర్ట్ చేయడానికి ఈ టైంలో ప్రజల దృష్టి మళ్లించడానికి, ఎందుకంటే ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేక ఫెయిల్యూర్ అయిపోయిండు. ఈరోజు దాన్ని దృష్టి మళ్లించాలంటే ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి మళ్ళీ ముందర పెట్టాలి. తెలంగాణ తల్లి తెలంగాణ వచ్చి 11 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికీ. మళ్ళీ ఇప్పుడు ఏమవసరం? ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ప్రతి ఒక్కరు రాగానే వాళ్ళు మార్చాలి. ఒక ఆయన వచ్చి అది మారుతాడు, ఒక ఆయన ఇది వచ్చి మారుతాడు, విధానాలు మార్చాలి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి మార్చాలి. తెలంగాణ తల్లి పేరు మీద ఆ రోజు నుంచి ఏర్పాటైంది, ఆ రోజు నుంచి చేస్తూ ఉన్నారు. ఈరోజు మార్చాలనుకుంటే ప్రజలందరూ సమ్మత్తోటి బాగలేదనే విధంగా తేవాలి. కానీ ఈరోజు తీసుకొచ్చి దాని మీద ప్రజలను డైవర్ట్ చేయడం తప్ప, ఈ అభివృద్ధిని ప్రక్కదారి పట్టించడం తప్ప, ప్రజలకు చెందాల్సినటువంటి సంక్షేమ పథకాలను దారి మళ్లించడానికే ఈ విధమైనటువంటి నిర్ణయం తప్ప దాన్ని వేరేదేం లేదు.
ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని, అంటే కొత్తగా వచ్చిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేటీఆర్ ఏమో అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కాంగ్రెస్ తల్లి విగ్రహం అని కేటీఆర్ అన్నారు. మరి బీజేపీ ఏమంటుంది మరి దాని మీద?
మేము ఏమంటున్నామంటే అసలు ఇప్పుడు మార్పు చేయాల్సినటువంటి అవసరం లేదు. మేము ఏదైతే ఉన్నదో ఒకవేళ మార్చాలనుకుంటే అన్ని పార్టీలను పిలవండి, అన్ని అఖిలపక్షం పిలవండి, అన్ని రాజకీయ పక్షాలను పిలవండి, పిలిచి దాని మీద ఈ విధమైనటువంటి గతంలో ఉన్నటువంటి విగ్రహంలో ఈ విధంగా లోటుపాట్లు ఉన్నాయి, దీన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఈ విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది అన్ని పక్షాలను పిలిచి చేస్తే బాగుంటుంది. కానీ నువ్వు ఒక ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఈరోజు నా ఇష్టం వచ్చినట్టు మారుస్తా, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కుదరదు అనేది ప్రజలు చెప్తా ఉన్నాం. ధన్యవాదాలు.